వచనాలు చదవండి.
నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే,
నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి.
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసి అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము
నిన్ను గూర్చి నేను ని నిత్యము స్తుతిగానము చేయుదును. ఇక్కడ చదవనటువంటి వాక్య భాగంలో నుండి కీర్తనకారుడు దేవుణ్ణి స్మరిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ, తల్లి గర్భంలో ఉద్భవింపచేసిన వాడవు నీవే, నన్ను పుట్టించిన వాడవు నీవే, నేను నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తాను అని చెప్పేసి సాక్ష్యం ఇస్తున్నాడు. మరి లావణ్య కూడా చేయవలసిన పని ఏమిటంటే, మరి దేవా నన్ను పుట్టించిన వాడవు నీవే కాబట్టి నీకు సాక్షినై ఉంటాను, నిన్ను స్తుతిస్తాను అని దేవుణ్ణి స్తుతించాలి. ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని స్తుతిస్తావా లావణ్య? ఆల్రెడీ స్తుతిస్తున్నావు కదా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము దేవుడు పుట్టిస్తే పుట్టిన వారము. అందుకే దావీదు అంటాడు, ఏమంటాడంటే, పిండమునై నేనుండగా నీ కన్నులు నన్ను చూశాయి. కన్నులు ఎందుకు చూడు? పిండముగా తయారు చేసేది ఆయన. తల్లిదండ్రులేమో ఒక క్రమము, కుటుంబం ఒక క్రమం, దేవుడు నియమించిన క్రమము తల్లి తండ్రి. బిడ్డల్నిచ్చేది ఎవరంటే దేవుడే. యాకోబా నీకు గర్భఫలం ఇవ్వటానికి నేను దేవుడినా అంటాడు. దేవుడు కాదు, దేవుడే ఇస్తాడని అర్థం. ఎందుకంటే ఆమె గొడ్రాలు ఉన్నప్పుడు తన భర్త మీదకి గొడవకి వెళ్ళినప్పుడు నేనేం దేవుణ్ణి కాదు కదా అంటాడు. దేవుడే గర్భఫలం ఇచ్చేది. కాబట్టి దేవుడు ఇచ్చిన గర్భఫలం ఎలాగ ఉండాలంటే దేవునికి సాక్షులై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసిని అనేది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు అయి ఉంటివి, నీవే నన్ను కాపాడి నన్ను పోషించి సంరక్షిస్తుంది నీవే అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి లావణ్యను దేవుడు దీవించి సంవత్సరములు గడుస్తుండగా నూతన కృపను నూతన బలమును లావణ్యకు దయచేయాలని మనందరము ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత కేక్ కట్ చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభువా, నీ ప్రియ బిడ్డలు ప్రభువా ఆనందు కృపాను ప్రేమించి చక్కటి ఇద్దరు బిడ్డల్ని ఇచ్చారు, మీకు స్తోత్రాలు. సువార్తరాజును అయా ప్రభా లావణ్యను లావణ్యను ప్రభా తల్లి గర్భంలో ఉద్భవించింది మొదలుకొని ఇప్పటి వరకు కాచి కాపాడుతూ వచ్చావు. ఎన్నో సమస్యలు రుగ్మతులు వచ్చినప్పుడు రక్తబలముతో వాటిని కాల్చి బూడిద చేసి చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఈరోజునైనా మరొక నూతన వత్సర దయాకిరీటం మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. దీవించండి, బిడ్డను ఆశీర్వదించండి. అయ్యా, మీరు నీ కుమార్తె కొరకు దాచినటువంటి కిరీటాలన్నీ ఆ బిడ్డ సంపూర్ణంగా పొందుకోవాలి. ఏ దుష్టుడు ఆ కిరీటాలు దొంగిలించడానికి అయ్యా ప్లాన్ చేసిన ఆ దుష్టుని యొక్క క్రియలు నాశనం చేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందండి. ఇది ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యమందు పెద్దల దయందు మీ భయభక్తుల బిడ్డను పెంచమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని చిన్నమని మీ పాస్తానికి చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కేక్ కట్ చేస్తారు. రెడీమా, కేక్ కట్ చేయండి.
May God bless to you. May God bless to you. May God bless to you, dear Lavanya. May God bless to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
చెప్పు.
హల్లెలూయా,
దేవుని మందిరంలో మన బిడ్డలను పెంచాలి.
హల్లెలూయా.
వాళ్ళు అల్లరి చేసినా, వాళ్ళు ఏడ్చినా, ఏమన్నా కానీ దేవుడు చూసుకుంటాడు.
అది చాక్లెట్ అనుకుంటున్నావు. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు.
ఆ స్థితిలో నుండి ఈ స్థితిలోకి ఎందుకు వచ్చిందంటే దేవుని మందిరంలో పెరగడం వల్ల. చాలా మంచి మంచి ప్రవర్తన. ఎవరి దగ్గర చాలా అందరినీ చూస్తూ గమనిస్తూ అసలు ఎవరితో మాట్లాడదు.
ప్రార్థన అవ్వలేదు, ఒక నిమిషం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, కార్యక్రమం అంతా ఈ పునరుద్ధానపు ఆరాధన మీ కృపలో జరిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ బిడ్డలందరినీ దీవించండి. కూడి వచ్చిన వారి బిడ్డలందరినీ దీవించండి, రాలేని వారిని దీవించండి, మరొకసారి రావటానికి కృప చూపించండి. పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి కుమార్తెను మరొకసారి మీ చేతులకు అప్పగిస్తూ మీ కృపతో నింపమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సహవాసము సన్నిధి కూడి వచ్చిన బిడ్డలకును రాలేకపోయిన బిడ్డలకును సకల కోటి భక్తులకు సదా తోడు నడిపించి ఆదరించి ఆదుకొనును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికి వందనాలు. మరొకసారి పద్దెనిమిదో తారీఖు ఉదయం వెళ్ళటము, సాయంత్రం రావటమే, ఒక్కరోజే. మీరు వచ్చి బస్సు ఎక్కటమే మీ పని, అక్కడికి వచ్చి వాక్యం అంటే మీ పని, బస్సు పెట్టటము, ఆ బస్సు ఖర్చు పెట్టడము మా పని. ఆలోచించుకొని ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. గతంలో.